హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి అన్నీ ఆల్ మిక్స్డ్ వస్తాయండి, అన్ని శారీస్ వస్తాయి. ఓకే, నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మ్యామ్. ఇది వచ్చేసరికి టస్సర్ అండి, టస్సర్ పట్టు. యాక్చువల్గా టిష్యూ అనమాట. టిష్ టిష్యూలో కూడా మనకి పైతానీ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి పెసరపచ్చ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకే, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది లంగావోని సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వన్ మీటర్ లంగా మామూలుగా వన్ మీటర్ తానులో కట్ చేయించుకోవాలంటే ఇది six hundred seven hundred ma'am one metre. అదే లంగావోనికి సెట్ చేసుకుంటే చక్కగా ఈ చీర తీసుకొని ఇది బ్లౌజ్ తీసుకొని రెడ్ కలర్ ఓనీ వేసుకుంటే కేక్ ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, మస్తు ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకోటి ఏదో ఉన్నది ఉన్నదమ్మా ఎక్కడ ఉన్నదమ్మా? ఇది చూసారా, డోలా పట్టు అండి. డోలాలో కూడా మనకి ఇలా ఇలా బార్డర్ వస్తుంది చక్కగా, చాలా బాగుందండి. ఓకేనా, దీనికి బ్లౌజ్ నేవీ బ్లూ కానీ వైలెట్ కానీ I think అలాంటి కలర్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు ఇస్తాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. బ్లౌజ్ అనేది రన్నింగ్లో వస్తుంది.
చీరలు అవ్వాలి లోపల.
యాక్చువల్గా రన్నింగ్లో బ్లౌజ్ కన్నా కూడా మనకి కలర్ కాంబినేషన్తో డిఫరెంట్ కాంబినేషన్తో వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఎయిట్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక నిమిషం పోయి దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదో.
ఇందాక ఇందాక చూపించింది వచ్చి పైతానీలో టిష్యూ అనమాట. ఇది వచ్చేసరికి టస్సరా. టస్సర్లో కూడా మనకి ఇదొక ఫ్యాబ్రిక్, ఇది కూడా పైతానీ మీనా వీవింగ్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి చక్కగా ఇలా వస్తుంది, సూపర్ ఉంటుందండి శారీ అయితే, ఎక్సలెంట్ పీస్. దీనికి రెడ్ కలర్ కానీ టమోటా రెడ్ కానీ అలా బ్లౌజ్ ఓనీ వేసుకుంటే చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండ్ చిన్న బుటీస్. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా చాలా కాస్ట్ అమ్మే శారీస్. సిక్స్టీన్ ఫిఫ్టీ అంటే చక్కగా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజు. శారీ అయితే చాలా బాగుందండి. పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా.
క్రషింగ్ డోలా అండి ఇది, క్రషింగ్ డోలా. యాక్చువల్గా ఇదంతా కూడా మీనా వీవింగ్. తాగే నువ్వు తాగు తాగు. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా సూపర్ ఉందండి శారీ అయితే. ఓకేనా? కలర్ అంతా కూడా బాగుంది. నావీ బ్లూ బార్డర్ ఇస్తాడు. చాలా బాగుందండి. మొత్తం కూడా క్రషింగ్. ఇది ఇక్కడ వైట్ వైట్గా వచ్చింది కదా, అది శారీలోనే వచ్చిందండి, మిస్టేక్స్ కాదు. ఓకే, మళ్ళీ మిస్టేక్ అనుకుంటారేమో. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది పళ్ళునా బ్లౌజ్ అర్థం కాలేదు, అది
ఇదేదో పట్టుకున్నట్టుంది.
పళ్ళునే కదా. ఇదిగోండి ఇలా వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ రాలేదండి, డ్యామేజ్ వచ్చింది. ఓకే,
నువ్వేంటి ఏంటి సెట్టింగ్
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. మొత్తం షిబోరి డిజైను సూపర్ ఉంది. క్లాత్ కూడా మస్తుందండి. ఇది పళ్ళు అండి. ఓకేనా? ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది మ్యామ్. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సేమే కాకపోతే కొంచెం మార్పు అండి. డిజైన్ అండ్ డిజైన్ మార్పు, కలర్ మార్పు, క్వాలిటీ ఒకటేనండి. ఓకేనా? పళ్ళు ఇలా పళ్ళు వచ్చింది, గచ్చకాయ కలర్ అండ్ కనకాంబరం కలరు. శారీ మొత్తం కూడా సూపర్ ఉందండి శారీ. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? కాదు, చిన్న బుటీస్ వచ్చాయండి శారీలో, మీకు అర్థమవుతుంది కదా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. ఇది టస్సర్ టిష్యూ బ్లౌజ్ హైలైట్ అండి. దీనికి బ్లౌజ్ సూపర్ ఉంది. ఇది ఒక రకమైన కాఫీ కలరు డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. ఏంటంటే ఒక రకమైన డిఫరెంట్ ఉంది, అసలు కొట్టుకున్నట్టే ఉండదండి. లైట్ వెయిట్ ఇచ్చాడు. ఇట్లా మొత్తం కూడా కోట బొమ్మంచులాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. మీకు పళ్ళు కూడా చూపిస్తాను. ఇట్లా ఏం లేదండి, పళ్ళు ఇలా వచ్చింది కదా, మీరు కొంచెం కుచ్చులు కట్టించుకుంటే శారీకి చాలా బాగుంటుందండి. ఓకేనా?
శారీస్ కూడా చాలా బాగున్నాయి. రేటు కూడా తక్కువలో పెట్టానండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ఇది కూడా టిష్యూనే అండి, భలే ఉంది కలరు. ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలరు. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్కి light purple colour checks design అండి. సూపర్ ఉంది కదా. ప్లెయిన్ బార్డర్ ఇచ్చాడు. యాక్చువల్గా మీరు బార్డర్ ప్లెయిన్గా ఉంది అనుకుంటే దీనికి లేస్ వేసుకోవచ్చు. I think ఇలాగే బాగుంటుందండి శారీ కూడా. ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉంది కదా. ఏంటంటే బ్లౌజ్ హైలైట్ చేసుకుంటే శారీ హైలైట్ అండి. ఓకేనా? ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
బోట్ నెక్ పెట్టించుకొని ఫ్రెంచ్ లాగా కుట్టించుకో.
బోట్ నెక్ కుట్టించుకొని దీనికి ఫ్రంట్ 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 ఏందమ్మా
French French style.
నాకు వద్దులే కానీ
French French.
Sari కింద పడింది.
ఏమైంది చెప్పు, నేను తీస్తా. ఆంటీ చీరలు ఏమన్నా
అలాగే అలాగే సిమెంట్ కలర్ చీర. పళ్ళు అండి, ఒక్క నిమిషం. శారీ మొత్తం కూడా వైట్లో ఇట్లా ఆరెంజ్ రాణి కలర్తో ఫ్లవర్స్ వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండ్ సూపర్ ఉందండి. ఇదంతా కూడా మనకి ఎలా వస్తుంది అంటే ఒక రకమైన రాణి కలర్కి ఇదంతా కూడా ప్రింట్ అండి. చాలా బాగుంటుంది శారీ, చాలా మెత్తగా ఉంది శారీ కూడా. ఓకేనా? లైక్ చేయండి మ్యామ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాం. ఎక్సలెంట్ పీస్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి చాలా రిచ్గా ఇచ్చాడు, సిమెంట్ కలర్ది చాలా రిచ్గా ఇచ్చాడండి, సూపర్ ఉంటుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, వర్క్ వచ్చి. ఓకే, గల్లాలైనా ఓకేనా? దీని కా ఉందిరా రే, కాస్ట్ పెట్టలేదురా.
భలే ఉంది చూడ్డానికి. ఏం కాలే, ఏం కాలే.
ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
చూపించావు బ్లౌజు.
Thank you అండి.